నేనే అమ్మా తల్లి.
గంగుయేనా?
ఆ నేనే నేనే ఎవరు?
మీరు చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి, మీరంటే నాకు చాలా ఇష్టం.
ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా?
హలో,
ఆ హలో చెప్పు చెప్పు.
నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉంటావు, నీ టెడ్డీ అబ్బా, నువ్వు నల్లగా, నీ మెడలు నల్ల.
పాడుతా తీయాలి మన ఫస్ట్ ప్రైజ్ కొట్టినా.
ఎంతమందితో మాట్లాడతావు?
సరే కానీ నాకు పార్ట్నర్షిప్ ఇస్తావా ఇవన్నీ వద్దు అని అన్నాడు.
ఎంతమందితో మాట్లాడతారు? సరే, నాకు పార్ట్నర్షిప్ ఇస్తావా?
పార్ట్నర్షిప్ ఏంది? నా పార్ట్నర్వే నువ్వు, నీకు పార్ట్నర్. నేను ఇంకా స్నానం చేయలేదు, జర చేయవా నా గురించి?
నిండిపోతుంది.
ఆ?
ఏం లే, ఏం తిన్నావు?
నేను ఏం తినలే, నువ్వేమో తినిపిస్తావని వెయిటింగ్.
గంగు, నువ్వు నాకు చాలా నచ్చుతావు, కాకపోతే నీకు కడుపు ఎక్కువ ఉంటుంది, ఎందుకు?
ఉమ్, మస్తు తింటా, బాత్రూమ్ పోను, అందుకే అట్లా పెరిగిపోతుంది అది.
तू बात करना रे, चाना को क्यों दे रहा? हेलो, तू कॉटेज लगाया करते ना, ये नंबर है, बोलो मेरे को रेंट को होना.
తర్వాత వీళ్ళిద్దరు వచ్చినారు కదా.
చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరు వచ్చారు. చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత మనం ఒక ఆయన కాల్ చేస్తున్నాం అనమాట.
ఎవరో కాదు, మన ఆటగాడు
ప్రాంక్ కాల్ మీకు అందరికీ తెలిసిన గంగు.
పులిహోర Raja.
Lover boy, lover boy.
Lover boy గంగుకి ఈరోజు మనం ఫోన్ చేయబోతున్నాం అనమాట.
ఆయనకి ఏంటంటే చాలా రోజులు అవుతుంది కదా మాట్లాడుకుంటే మేము, ఇక ఆయనకి ఇప్పుడు Prank call చేస్తున్నాం డైరెక్ట్.
Prank call.
చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతాడో.
నువ్వు మేము మాట్లాడు. హలో,
మనం మాట్లాడితే ఈజీగా దొరికిపోతాం, వీళ్ళే మాట్లాడుతారు.
ఇది సిమ్ వేరే కదా.
ఇది కొత్త సిమ్.
కానీ కానీ ఏం చేస్తాడేమో ఆయన
త్రీ టూ వన్ చేస్తున్నా.
ప్రాణం ఒప్పుతలేదా నీకు గంగుకి?
తిట్టగల.
ఏ అట్లానే ఏం లేదు, చేస్తున్నా.
గంగు అనగా ఇట్లా ఇట్లా అయిపోతుంది.
ఏం కాదు.
Hello
hello
hello,
ఆ, హలో.
హలో గంగువా?
ఆ కాదు, వాళ్ళ డాడీని మాట్లాడుతున్నా, చెప్పండి.
ఆ, ఒకసారి గంగుకి ఇయ్యరా?
అది గంగుకి కదా?
ఏ నేనే అమ్మా తల్లి.
గంగుయేనా?
ఆ నేనే నేనే ఎవరు?
మీరు చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి, మీరంటే నాకు చాలా ఇష్టం.
ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా?
ఫ్యాన్ గర్ల్ అంత ఫీల్ అయిపోకు.
ఆ, గాలి నువ్వేది, గాలి నువ్వెక్కి, రెండు మంచిన్నాయి నీ. ఏమైంది చెప్పు.
ఆ, నేను నీకు పెద్ద ఫ్యాన్ గర్ల్.
సోనం గొంతు నేను మంచిగా గుర్తుపడుతున్నా ఈడ.
సోనం ఎవరు?
నువ్వెవరు?
హలో
ఆ ఉంటది ఆ Babbu గారి వెనక తిరుగుతున్నది ఊకే.
హలో,
ఆ, హలో చెప్పు చెప్పు.
నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉంటావు, నీ టెడ్డీ అబ్బా, నువ్వు నల్లగా, నీ మెడలు నల్ల.
కాదు అబ్బాబ్బాబ్బా,
ఇది ఓవర్ నిజంగా చెప్పు. కాదు ఓవర్ చెప్పు, మీరు నిజంగా చెప్పు.
నీ ఫ్యాన్ వల్ల నేను మీరు నమ్మక నమ్మకపోతే ఎట్లా చెప్పను? ఇట్లా ఇన్సల్ట్ చేయొద్దు మమ్మల్ని.
నువ్వు చేస్తున్నావు మా తల్లి ఇన్సల్ట్ నయన్ కాదు.
నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, I love you అని అంతే.
నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా,
నేను నీకు రెండు మాటలు చెప్తాం అనుకుంటున్నా.
చెప్పు
నమస్తే చెప్పు.
చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పులా.
నీతో మాట్లాడుతుంటే టైమే తెలుస్తలేదండి.
హలో,
నీతో మాట్లాడుతుంటే అసలు నాకు టైమే తెలుస్తలేదు.
ఎందుకు వాచ్ లేదా చెవికి?
లేదు నువ్వు ఇప్పిస్తావని.
వాచ్ ఏంది పెద్ద వాచ్ లో దుకాణం పెట్టిస్తుంది నీకోసం.
మరి నాకు
అబ్బా
ఎంతమంది రాడా
మేము నీకు నీకోసం నీ Comedy వీడియోస్ చూసి చాలా నీకు చాలా రోజుల నుంచి మాట్లాడదాం అనుకుంటున్నాను. నువ్వు అసలు దొరుకుతూనే దొరకలేవు నీ నెంబరు.
ఇప్పుడు దొరికింది అదృష్టం.
ఇప్పుడు ఉందిగా, ఎట్లా దొరికింది నంబర్?
అడుక్కున్నా నీకోసం, నువ్వు అంటే అంత ఇష్టం నాకు.
నీ అందానికి సీక్రెట్ ఏంది అన్నాడు.
అవునా? ఇంకా ఇంకేమైనా వీడియోలు
నీ అందానికి సీక్రెట్ ఏంటి?
Fair and lovely
అవునా, సేమ్ నాది కూడా.
వాడతావా?
ఏ బ్రాండ్?
Whisky mention house కావాలా?
ఏ ఏ వద్దు, అట్లాంటివి తాగద్దు, నీ హెల్త్ ఖరాబ్ అయిపోతుంది.
ఫేర్ అండ్ లవ్లీ అని ఫేర్ అండ్ లవ్లీ అని చెప్పి అంత మంచి చెప్పినా కూడా ఏ బ్రాండ్ అడిగినావు చూడు. నువ్వు ఏ క్లాస్ అని చెప్పు నాకు.
నీ క్లాసే గంగు,
చెప్పు గంగు, నువ్వు ఏ క్లాస్ చెప్పు నాకు.
నీ క్లాసే. నువ్వు ఏ క్లాస్?
నువ్వు నాకు ఒక్కడు చెప్పు, నువ్వు ఏ క్లాస్ చెప్పు ప్లీజ్.
నేనా? గంగు క్లాస్.
నా దగ్గర ట్యూషన్లు చెప్తారు కానీ
నీ ఫ్యాన్ అయినప్పటి నుంచి నీ క్లాసే నేను.
నా లోకము నా గుండె మొత్తం నువ్వే తెలుసా గంగు.
నా కలలో కూడా నువ్వే గుర్తొస్తావు తెలుసా?
అందుకే మా అమ్మ రాత్రి అంతా ఏడిపోతున్నావు అని అడుగుతుంది. నీ కాలంలో
కోయారే కోయ్ కోయ్ కోయా వామారే సందమా.
చెప్పు. సరే మళ్ళీ చేస్తాను.
ఏం కూర? ఏం కూర?
కోడిగుడ్ల కూర
అవునా, నాకు ఆకలి అవుతుంది, తీసుకురావా?
ఏడింటావు నువ్వు?
నేను నీ గుండెలో ఉంటా.
సరే నేను తింటే నా గుండెలో పోతుంది, తిను.
నీ కడుపులోకి పోతుంది కదా, నీ గుండెలోకి ఎలా పోతుంది?
తర్వాత తర్వాత కింద కూడా పడుతుంది, అది కూడా నువ్వేనా? ఇది
ఏ కాదు, నన్ను అంత ఇన్సల్ట్ చేసావా గంగు?
నేను ఇన్సల్ట్ చేయలే మేడం నిన్ను.
మేడం అనకు నువ్వు, నాకు ఎట్లనో అవుతుంది.
షైనీ అని చాలు, షైనీ స్వీటీ షైనీ అను చాలు.
ఏమనాలా బంగారం అనాలా ఇది?
గంగు నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా గంగు నేను.
సరే అది ఫోన్ చేసిన ఒక్క నిమిషం కాడికి అని చెప్తున్నా ఒక్క మాట అని. ఇప్పటికి ఐదు నిమిషాలు నువ్వు ఒక్క మాట చెప్తున్నా లేవు, ఒక్క మాట గురించి నేను ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నా.
అయ్యో I love you Gangu అన్న.
I love you Gangu.
తర్వాత చేస్తావు.
హలో గంగు,
ఇటు ఇటు ఇటు. ఇప్పుడు మళ్ళీ కాల్ చేసి ఇగో నువ్వు కొత్త రిసార్ట్ పెట్టా పెట్టావంట కదా, ఆ రిసార్ట్కి నా పేరే పెట్టుకుంటావు అన్నాడు.
అమ్మా
దాంతో నువ్వేమనుకో నాకు టెన్ డేస్ రెంట్కి ఇస్తావు, దాని తర్వాత నువ్వు పార్ట్నర్షిప్ ఇస్తావు నాకు అన్నాడు.
ఎయిట్ డేస్ ఎందుకు
ఆమె లీజ్కి ఇస్తాం అనుకున్నా.
అమ్మా ఏమైంది నువ్వు మాట్లాడాలనిపించట్లేదు.
హలో
హలో, ఏమైంది? మాట్లాడాలనిపించట్లే నీకు?
ఫస్ట్ టైం ఒక ఆడమ I love చెప్పేసరికి నాకు ఎట్లా అయింది.
I love you Gangu.
ఉయ్, ఇది యాపమా అది
కాదు మీకు కానీ
యాజ్ అ సిస్టర్ అంతే.
సిస్టరా?
ఆ,
నేనేమా
నువ్వేమనుకున్నావు?
మేమనుకోలేదు ఇక రాయి కొట్టినావు గుండె మీద, ఇంకేమనుకుంటుంది?
అయ్యో ఎందుకు గంగు, పువ్వుల వర్షం కురిపిస్తున్నాం నీకు.
పూల వర్షం కురిపిస్తారా మీరు?
నువ్వు కాటేజ్ పెట్టినావు కదా కొత్తది, దానికి నా పేరు పెట్టుకోవచ్చు కదా.
ఉమ్.
ఏం అడిగిందండి కదా.
కాటేజ్కి నాకు టెన్ డేస్ రెంట్ ఇవ్వచ్చు కదా, పైసలు ఇస్తా.
నేను రియల్ గా పడిపోయేటట్టున్నా, నీకు అర్థమైతలే. వాళ్ళకి పక్కన వాళ్ళకి ఫోని
ఎందుకు?
ఈ అమ్మ అలా అంటే మళ్ళీ ఎందుకంటారు?
పక్కన ఎవరు లేరు.
నీ కాటేజ్ నా పేరు మీద రాసిస్తావా?
సరే చెప్పు ఇక చెప్పు.
నీ కాటేజ్ నా పేరు పైన రాసియొచ్చు కదా.
కాటేజ్ ఏంది ల్యాండ్ కాడికి నీ పేరే రా ఆధార్ కార్డు
అవునా? అసలు నా పేరు తెలుసా నీకు?
చైనే కదా ఇప్పుడు దాకా అన్నావు.
అవును, స్వీటీ కూడా, స్వీటీ.
ఇదే అని చెప్పి ఎవరైనా ముద్దు పేరు పెట్టారా?
అవును, నువ్వు నువ్వు ఏదైనా కొత్త పేరు పెట్టు, మార్చేసుకుంటా.
ఏ నా
బంగారం అని పెట్టాలా?
నేను అసలు బంగారమే నా పేరు, అసలు నీకు తెలియదా?
నా మధురై గొంతు నువ్వు నేను గొంతు ఇన్ను ఇన్నా నేను
నా గోంచి
హలో, నా గొంతు ఏడున్నావు నువ్వు అసలు? ఫస్ట్ టైం నీకు కాల్ చేసింది నేను.
పాడుతా పాడుతా తీయాలి. మన ఫస్ట్ ప్రైజ్ కొట్టినాను.
ఎంతమందితో మాట్లాడతావు?
సరే కానీ నాకు పార్ట్నర్షిప్ ఇస్తావా ఇవన్నీ వద్దు అని అను.
ఎంతమందితో మాట్లాడతావు?
ఏమైందమ్మా
సరే, నాకు పార్ట్నర్షిప్ ఇస్తావా?
పార్ట్నర్షిప్ ఏంది? నా పార్ట్నర్ వే నువ్వు, నీకు partner. Love you
As a sister అని, యాజ్ అ సిస్టర్ అని.
As a sister.
Has a sister.
as as a brother అదే చెప్తున్నా నీకు నేను,
As a as a
Brother brother
ఓకేనా?
ఏ లే, అట్లా కాదు కానీ తిన్నావా గంగు?
తినలేదంటే చెప్పు, వచ్చి తినిపిస్తా చికెన్ కూర.
నువ్వు తిన్నావా?
తిన్నావా?
నువ్వు నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా?
తినలేని నువ్వు తింటే నేను
తినలే.
మళ్ళీ నువ్వు తినంది నేను ఎందుకు తింటా చెప్పు.
తిన్నట్టేలే గంగు.
నువ్వు తినంది నేను తింటానా?
ఆ, నువ్వు అక్కడ తింటే నాకు ఇక్కడ కడుపు నిండుతుంది, కానీ అంత ఎక్కువ తినకు.
నేను ఇంకా స్నానం చేయలేదు, జర చేయవా నా గురించి?
నిండిపోతుంది.
ఆ?
ఏం లే, ఏం తిన్నావు?
నేను ఏం తినలే, నువ్వేమో తినిపిస్తావని వెయిటింగ్.
గంగు నువ్వు నాకు చాలా నచ్చుతావు, కాకపోతే నీకు కడుపు ఎక్కువ ఉంటుంది ఎందుకు?
మస్తు తింటా, బాత్రూమ్ పోను, అందుకే అట్లా పెరిగిపోతుంది అది.
హలో, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
నువ్వు ఎందుకు నిమిషం నిమిషానికి మ్యూట్ లో పెడుతున్నావు? నాకు
అంటే నీతోని మాట్లాడినందుకు నా గుండె చాలా డుబ్ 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 అంటుంది, అందుకే. అంటే అట్లని కాదు, ఒక అన్న లెక్క అంతే.
నిమిషంకి నిమిషంకి
చెట్టు
వంద సార్లు ఒకసారి
ఇరవై రెండు సార్లు కొట్టుకుంటది నా గుండె. నీతో మాట్లాడుతున్న వంద సార్లు కొట్టుకుంటుంది.
గంగు, నా మనసు ఎవరిదైనా మనసు నిమిషంకి
అరవై రెండు
అరవై రెండు సార్లు కొట్టుకుంటది. నాదేందో నీతో మాట్లాడుతుంటే వెయ్యి సార్లు కొట్టుకుంటుంది. నీ గుండె ఇస్తావు కదా గంగు, నీ గుండె ఇస్తావు కదా గంగు.
నా గుండె ఐదు వేల సార్లు కొట్టుకుంటాను నీకు అద్దెలో.
అవునా? ఎందుకు నేనున్నానా నీ గుండెలా?
ఇప్పుడే చెప్పినావు ఇందాక గుండెలు ఉన్నాయా లేవా?
యాజ్ ఎ బ్రదర్ సిస్టర్ లాగా ఉన్నానా?
నువ్వు ఏదనుకుంటే అదమ్మా తల్లి, నేనేం చేయలేకపోతున్నా.
అందరూ గుడికి దేవుని మొక్కనికి వెళ్తారు, కానీ నేను నీ ఫోటో చూసి మొక్కుకుంటా తెలుసా?
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర.
హలో,
ఏం చేస్తున్నావు? బోర్ కొడుతుంది నాకు జరసేపు.
చూసిరా ఈ గంగు ఎంత ఆటగాడో. ఒక ఫ్యాన్ గర్ల్ ఫోన్ చేస్తే కూడా
ఆ!
ఏంటి మాట్లాడు.
ఏ అరే మాట్లాడు గంగు, నాతో మాట్లాడడం లేదా?
ఏ పెట్టాత ఫోన్.
అయ్యో ఇప్పుడు నేను మాట్లాడలే కొంచెం.
కట్ చేసింది.
నేను మాట్లాడుతా వద్దు, మీరు మాట్లాడద్దు అట్లా అంతంతసేపు ఇచ్చేయండి.
అబ్బా బాధ అవుతుందా?
అయ్యో
పాపం బాధ అవుతుంది మాకు.
ఏ అట్లేం కాదు.
హలో హలో, ఎందుకు నువ్వు కట్ చేస్తున్నావు? ఫోన్ చేస్తుంటే నా మీద ప్రేమ లేదా?
చెల్లె మీద ప్రేమ నాకు ఎప్పుడూ ఉంటుంది.
అదే చెల్ల మీదనే అంటున్నా, as a sister.
As a sister నేను అన్నది.
మరి మాతో మాట్లాడాలని లేదా నీకు?
నీకు నేను చెప్తూనే ఉన్నా మంచిగా, నాకు సోనం కొంత తినిపిస్తుంది, నీకు అర్థమైతలేదు.
ఏ కాదు, సోనమని అట్లా ఎట్లా చెప్తావు నువ్వు?
మళ్ళీ ఇద్దరు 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 మాట్లాడుతున్నారు ఈడ, నాకు ఇప్పుడు అర్థమైంది. సోనం పక్కన
సోనం ఎవరు అసలు? అసలు ఆ సోనమే తెలియదు నాకు.
సోనం ఉంది, ఇంకోరో పిల్లుర్రు, ఇంకోరో ఉన్నారు.
అరే కాదు గంగు, అట్లా చెయ్యకు నన్ను ఇట్లా ఇన్సల్ట్ చేయకు. నా మాట్లాడమంటే మాట్లాడు.
నేనేం చేయలే.
వాళ్ళు నేను ఒకటే నాను.
అమ్మా తల్లి వదిలేసాడు.
వాళ్ళు నేను వాళ్ళు నేను ఒక్కటేనా గంగు? వాళ్ళు నేను ఒక్కటే నా గంగు?
లేదు లేదు, నువ్వు నా గుండెలు ఉన్నావుగా, మర్చిపోయినా. వాళ్ళు వేరే వాళ్ళు, నువ్వు వేరా.
వాళ్ళతో ఎందుకు పోలుస్తున్నా నన్ను?
మరి గడ్డబాని చేసినావా ఫోన్ మళ్ళా? అది ఇష్టం లేదా మీకు?
ఆయన ఎవ్వరా గుండుగాడా?
మజాక్ కాదు, చాలా టైం అవుతుంది.
నిన్ను ఎప్పుడు ఆయన తిడుతూనే ఉంటాడు కదా గంగు, అందుకే నాకు ఆయన అంటే నచ్చడు అస్సలు.
సోనం, నీ గొంతు నాకు అర్థమవుతుంది.
కన్ఫ్యూజ్ చేసేద్దాం. స్పందన నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
हेलो,
ఆ బోలో.
क्या हुआ?
ఓ నాకు హిందీ రాదు, హిందీ రాదు,
क्या हो? मेरे को हिंदी चाहता,
నాకు హిందీ రాదమ్మా తల్లి.
मेरे को तेलुगु नहीं आता,
ఆ, క్యా ఆతా ఫిర్?
हिंदी आता।
సోనం కాదు,
नहीं नहीं, तुम खाना खाए?
మీకు ఇలానా?
స్పందన.
नहीं, वो कौन है?
ఏ పెట్ట.
हेलो
ఆయనకి నిజంగా హిందీ రాదు.
చూసినావా?
తిట్టినా రా- హిందీ హిందీలో తిట్టినా అర్థం కాదు ఆయన ఆయనకి.
కాదు, మా గొంతులు ఎంత లేట్ గుర్తుపట్టింది, మీద ఎట్లా గుర్తుపట్టింది ఇంత జల్దీ?
అంటే
అంటే డైలీ డైలీ ఫోన్ మాట్లాడుతుంది మీ.
అంత సినిమా లేదు
ఇప్పుడు చూడు, హిందీలో తిడదాం, హిందీలో తిడదాం ఆయనని.
చూసినావా? అప్పుడు అప్పుడే స్పీకింగ్, వెంటనే స్పీకింగ్ చూసినా, వేరే వాళ్ళతో మాట్లాడుతుండేనా ఒక అన్న.
ఏ మేము యాజ్ ఏ బ్రదర్ లాగానే మాట్లాడుతున్నాం, జోక్ ఫన్ కీర్ చెప్పారు ముందు ఎట్లా మాట్లాడాలని.
Brother, just brother, just.
Hello,
ఆ,
ये क्या रे बट्टेबाज, फोन कट कर रहे, बात कर रहे ना।
पागल है क्या तू?
ఏ ఫోన్ పెట్టు.
ये
क्यों नहीं बात कर रहा रे?
ఆయనకు అర్థమైతే ఆగు, తెలుగులో మాట్లాడదాం.
హిందీ అస్సలు అర్థం.
తెలుగు వద్దు, తెలుగు అస్సలు వద్దు.
ఆ హిందీలో మాట్లాడుతుంది.
మీ వాయిస్ గుర్తుపట్టేసింది సోనం, వద్దు.
హలో,
बात क्यों नहीं कर रहा?
ఏదో మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ మాట్లాడతా అంట.
नहीं, तू ही बात करना रे। तेरा नाम गंगू है क्या?
ఆఫ్ ఇగో మా ఫ్రెండ్ మాట్లాడుతున్నా అంట.
अरे तू पागल है क्या?
अरे आदमी किसको दे रहा फोन, तुम बात कर। दीवाना
हेलो, हौला हो गया क्या?
ఆ,
पागल हो गए क्या?
अरे अरे मेंटल आ क्या रे, तेरे को कुछ भी नहीं बात कर रहा क्यों रे?
और एक लड़की कौन है तुम्हारे पास में?
హలో, ఇగో మా ఫ్రెండ్ మాట్లాడుతా అంట, మాట్లాడు నువ్వు.
मेरे को तेलुगु नहीं आता रे, हिंदी में बोलो।
हिंदी में बोलो ना।
ఓ పిచ్చిదానా, ఈ అమ్మ మా ఫ్రెండ్ చేస్తుంది, నీకు ఎందుకు అంతగానో?
अरे किसको बोल रहे थे? पिच्ची किच्ची तू रे पागल।
तू रे पागल आदमी,
हेलो
దేవుడా ఇన్సాన్.
हेलो, तेरा नाम बट्टेबाज है क्या?
హలో,
हेलो,
చాలా ఓవర్ చేస్తున్నాడు అనిపిస్తుంది నీకు?
जाना कौन है रे?
उनको ने रे।
तू बात करना रे, चाना को क्यों दे रहा? हेलो, तू कॉटेज लगाया करते ना, ये नंबर है, बोलो मेरे को रेंट को होना।
Hello Gangu.
hello ఆ,
హలో, ఏం మాట్లాడాలి చెప్పు, ఇగోళ్ళ పెట్టింది చెప్పు.
The person you are speaking with,
ఏ ఎవరికి కాన్ కాల్ పెట్టినావు?
the person, the person you are speaking with has put your call on hold.
కావాలని చేస్తుండు. ఏం ఏం మాట్లాడాలి చెప్పు, మ్యూట్ లేసిన.
నువ్వు నాతోనే మాట్లాడాలి, వేరే వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు?
హలో.
హలో, ఎవరికి కాన్ కాల్ పెట్టినావు?
ఉమ్, మా ఫ్రెండ్ మాట్లాడు.
Hello hello
hello. Gangana cut చేసిండు.
The person you have called is speaking.
Hello, ఎందుకలా ఫోన్ కట్ చేస్తున్నావు?
హలో,
హలో,
ఊరికే ఎందుకు మా ఫ్రెండ్ కాల్ చేసి అట్లా ఇబ్బంది పెడుతున్నారు?
మీరెవరు?
ఎవరైతే ఏంటి, మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అట్లా?
మరి నీకెందుకు నేను ఫోన్ చేస్తే? నేను ఆయన ఫ్యాన్ గర్ల్ని, అందుకే చేసా.
ఫ్యాన్ గర్ల్ అయితే
గంగు ఇట్లనే నా మాటలు తిప్పిస్తావా నన్ను?
నేను అప్పటికేం చెప్తున్నాను, వింటలేవు. నేను వేరే ఫోన్ మాట్లాడుతున్నా అంటే నా మధ్యలో చేస్తున్నావు. నేను ఇంకేం చెప్పాలి?
ఎంతమందితో మాట్లాడతావు?
ఎంతో మందితో మాట్లాడుతావు గంగు నువ్వు.
నేను గుర్తు అసలు నువ్వెవరు?
అరే నేనెవరంటే ఇప్పుడు దాకా మాట్లాడింది ఎవరు అని?
అరే చెప్పు.
ఎవరు? నేను ఎక్కువనా నీకు, నీ ఫ్రెండ్ ఎక్కువనా?
నాకా
నేనే ఎక్కువ ఫ్రెండ్.
ఇందాకేమో ఇందాక దాకా నా ల్యాండే నీది అన్నావు, ఇప్పుడు నువ్వెవరు అని అంటున్నావు.
ఇంకేమన్నా అలా వల్ల కొన్ని కొన్ని పరిస్థితులు అర్థం చేసుకోవాలి. చెప్తూనే ఉన్నా నేను, నాకు ఫోన్ వస్తుంది ఫోన్ వస్తుంది, మీరు వింటలేరు.
అంటే వేరే ఆమెతో కూడా మాట్లాడతావా నువ్వు ఇలాగనే?
మరి ఇంకేం చేస్తావు?
మాట్లాడు
ఏ నువ్వెవరు అసలు? మా గంగుతో ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆ?
మా గంగుతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
మీరెందుకు మాట్లాడుతున్నారు?
ఆయన నా ఫ్రెండ్.
ఏ
నా ఫ్రెండ్, నీ ఫ్రెండ్ కాదు.
ఏ గంగు ఏంటమ్మా ఎలా మాట్లాడుతుంది?
మళ్ళా అట్లా మాట్లాడతా అంటే ఫ్రెండ్ కాబట్టి మాట్లాడుతుంది.
నాకు నచ్చట్లేదు ఆమె మాట్లాడక ఆమెతోని.
ఏ, నీకు నచ్చిందేముందవ్వా?
నువ్వు మాట్లాడుతున్నావు,
నా పర్మిషన్ లేకుండా మాట్లాడిస్తావా? అలా ఎలా పడితే అలా కాన్ఫిడెన్స్ కల్పిస్తావా నువ్వు?
అం- అరే మళ్ళా నేను అప్పటి ఆమె నోట్లో పెట్టినా ఆమె తిట్టా ఏమనుకుంటది? వేరేతో మాట్లాడుతున్నా అనుకుంటది.
ఏ నాకు ఎవరో డౌట్ వస్తుంది తను.
మధ్యలో కాల్ చేశారు.
నువ్వు నమ్ముతో నమ్ము అని చెప్పి సీదా కాన్ఫరెన్స్ పెట్టినా.
ఏ నేను మాట్లాడను అలా.
ఇప్పుడు మనం బట్ తిట్టేద్దాం ఆయనని మన ఇద్దరం.
ఏ ఆమె ఏమేమో సోది పెట్టింది, నాకు ఏం చెప్పాలి ఆమెకి?
अरे पागल, कितनी देर बात करता रे दूसरे का?
అవునా?
पागल, you waste fellow, idiot, rascal, buffalo, donkey, idiot.
ఆయననే చేస్తుంది.
హలో
హలో హలో, ఆటగాడు గంగు ఆ మాట్లాడేది?
హలో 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 హలో,
హారిక, ఎంతమందితో మాట్లాడుతావు ఇంకా నువ్వు మారవా? ఇంకా కాన్ కాల్ పెట్టుడు సిగ్గులేదా?
సిగ్గులేదా నీకు?
వచ్చి ఎంతమంది జీవితాలు ఖరాబ్ చేస్తావయ్యా నువ్వు?
ఎవడు చేసిండు?
అరే నువ్వు ఈ ఫోన్ ఫోన్ చేస్తుంటే స్పీకింగ్ వస్తుంది.
నువ్వు
ఎంతసేపు అవుతుంది తెలుసా స్పీకింగ్ రాబట్టి?
స్పందనకి బాధ అవుతుంది నీకు స్పీకింగ్ వస్తే ఫోన్.
నాకేం బాధ అయితే లేదు. నువ్వు కాన్ఫిడెన్స్ వేరే కట్ట ఎట్లా పెడతాడా? మేము మాట్లాడుతుంటే
సిగ్గుందా?
ఎంతమందితో మాట్లాడతావా? ఎంతమంది ఆడోళ్ళు?
గంగన్న వీళ్ళందరూ నిన్ను తిడుతురు. ఏ గంగన్న అందరుండి ఏమన్నారు?
అవంతా కాదు కానీ ఇట్రా,
గంగన్న ఏమంటారు ఆటగాడు అది ఇది అంటే నేను కాదని అన్నా. ఫోన్ చేస్తే నువ్వు కూడా ఇట్లా చేసిన వచ్చి.
అవంతా కాదు కానీ
ఇగో ఇగో నేను ఆమె నేను మొన్న ఆ అభిలేడా, ఆ అభి వాళ్ళ అక్క మొన్న పతంగ ఎగిరేస్తుంటే కనిపించింది, మాట్లాడినా.
అయితే ఎవ్వరు ఎవ్వరు బిల్డింగ్ మీద కాదు.
అవునా? ఇదంతా అన్ని అద్దు బిస్కెట్ మాటలు ఇవన్నీ.
ఇగో గంగు కాలేజ్ టైంలలో అదేమంటారు, కాలేజ్ టైం దగ్గర ఉంటాడు, టైం కాంగలే. ఇప్పుడు పండగ పూటనేమో బిల్డింగ్ మీద ఉంటాడు పోరీలను చూడడానికి.
ఏ
Cut cut, bye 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 bye.
Bye.
ఆటగాడు గంగు. సరే చూసారు కదా, ఇట్లా అనమాట ఆయన
కలుపుతూనే ఉంటాడు ఆయన అందరితో.
పుల్గరా.
చాలా మరి బాయ్.